వృశ్చిక రాశికి అధిపతి గ్రహం కుజుడు. ఈ రాశి వారు ధైర్యవంతులు, నిబద్ధతతో కూడిన వ్యక్తులు. వీరికి సంకల్ప బలము ఎక్కువగా ఉంటుంది. మార్పులు, రహస్యాలు, విచిత్ర అనుభవాల రాశిగా ఈ రాశిని పరిగణించవచ్చు. వీరు తలపోయిన పని ఎలాగైనా పూర్తి చేయాలని పట్టుదల కలిగి ఉంటారు. 2025 గురుగ్రహ సంచారం. 2025లో గురుగ్రహం మేష రాశిలో నుండి వృషభ రాశిలోకి ప్రవేశించనున్నాడు. ఈ మార్పు వృశ్చిక రాశి వారికి అనేక రంగాల్లో కొత్త అవకాశాలను కలిగించనుంది. మేషంలో ఉన్నప్పుడు గురువు ఆరో స్థానంలో ఉండటం వలన అనారోగ్యం, ఆరోగ్య సంబంధిత సమస్యలు ఎదురవ్వడం, అప్పులు పెరగడం, వ్యయాలు అధికం కావడం లాంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కానీ వృషభంలోకి ప్రవేశించిన తరువాత గురువు ఏడో స్థానంలోకి వస్తాడు. ఇది శుభ ఫలితాలను ఇస్తుంది. వ్యక్తిగత జీవితం. ఈ సంవత్సరం వ్యక్తిగత జీవితంలో మీకు శుభ సూచక మార్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా ఏప్రిల్ 2025 తర్వాత గురుగ్రహం ఏడవ స్థానానికి ప్రవేశించడంతో వివాహయోగులు ఉన్న వారికి మంచి పరిచయాలు ఏర్పడి పెళ్లి విషయాలు ఫలప్రదంగా ఉంటాయి. ఇప్పటికే వివాహితులు ఉన్నవారికి జీవిత భాగస్వామితో బంధం మెరుగవుతుంది. విభేదాలు ఉండే దంపతులకు మధ్య సమన్వయం పెరుగుతుంది. వీటికి తోడు కుటుంబ సభ్యులతో ఉన్న సంబంధాలు పునఃస్థాపన చెందుతాయి. శత్రువులు కిందపడతారు. ఈ కాలంలో మీరు నూతన ఆస్తి లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. అయితే కుటుంబ ఖర్చులు కొంత అధికంగా ఉండొచ్చు. ఖర్చుల్లో నియంత్రణ అవసరం. విద్య మరియు విద్యార్థుల విషయంలో విద్యార్థులకు ఇది కలసివచ్చే సంవత్సరం. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు, ఉన్నత విద్య కోసం ప్రణాళికలు వేసుకునే వారు మంచి ఫలితాలు పొందగలరు. 2025లో జూపిటర్ ఏడవ స్థానంలో ఉండటం వల్ల విద్యాభ్యాసంలో ఆసక్తి పెరుగుతుంది. గురుశక్తి తోడుగా ఉంటే లక్ష్యాలు చేరుకోవడం సులభం అవుతుంది. విదేశీ విద్య కోరే విద్యార్థులకు అనుకూలత ఉంటుంది. పూర్వసిద్ధతతో, ప్రయత్నాలతో మీరు మంచి వర్సిటీలలో సీట్లు సంపాదించగలుగుతారు. ఆర్థిక పరిస్థితి. ఆర్థికంగా ఈ సంవత్సరం స్థిరత తీసుకొస్తుంది. ముఖ్యంగా ఏప్రిల్ 2025 తర్వాత ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. అప్పులు తీరే అవకాశం ఉంది. వ్యాపారాల్లో లాభాలు అందుకుంటారు. శని కూడా మకర రాశిలో ఉండటం వలన మూడవ స్థానం నుండి అనుకూల ప్రభావం చూపిస్తాడు. దీనివల్ల ధైర్యం, యత్నశక్తి పెరుగుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కానీ ఆకస్మిక ఖర్చులు, వైద్య ఖర్చులు కొంతవరకు మిమ్మల్ని ఆర్థికంగా చికాకు పెడతాయి. దాచిన డబ్బు, పెట్టుబడులు ఉపయోగపడతాయి. ఆకస్మిక లాభాలు కూడా సాధ్యం. వాటి వినియోగంలో తెలివి అవసరం. ఉద్యోగం మరియు వృత్తి. ఉద్యోగస్తులకు ఇది అనుకూల సంవత్సరం. కొత్త ఉద్యోగ అవకాశాలు దక్కే అవకాశం ఉంది. ప్రత్యేకించి మే 2025 తర్వాత పదోన్నతులు, వేతన పెరుగుదలలు పొందే అవకాశం ఉంది.
మారిన ఉద్యోగ వాతావరణం మీకు కలిసి వస్తుంది. హైర్ మేనేజ్మెంట్ నుండి ప్రశంసలు అందుకుంటారు. కొంతకాలంగా నిరుద్యోగంగా ఉన్నవారు మంచి ఉద్యోగ అవకాశాలను పొందవచ్చు. విదేశీ ఉద్యోగాల కోసం చూస్తున్నవారికి యోగం ఉంటుంది. వృత్తి రంగంలో ఉన్నవారు వ్యాపార విస్తరణకు ప్రయత్నించవచ్చు. పార్ట్నర్షిప్ వ్యాపారాలు శుభప్రదం. కానీ నమ్మకంగా వ్యవహరించడం అవసరం. శత్రువుల కుట్రలపై జాగ్రత్త వహించండి. ఆరోగ్య పరంగా 2025 ప్రారంభ భాగంలో ఆరోగ్యానికి కొంత జాగ్రత్త అవసరం. గురుగ్రహం ఆరో స్థానంలో ఉన్నప్పుడు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా మానసిక ఒత్తిడి, నిద్రలేమి, ముడివేయి సమస్యలు, జీర్ణ సంబంధిత సమస్యలు ఎక్కువగా ఉండొచ్చు. ఏప్రిల్ తర్వాత ఆరోగ్యం మెరుగవుతుంది. ఆరోగ్యంపై మీరు పెట్టే శ్రద్ధ ఫలిస్తుంది. యోగా, ధ్యానం, వ్యాయామం మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. వ్యర్థ ఆలోచనలకి దూరంగా ఉండాలి. ప్రముఖ యోగాలు. ఈ సంవత్సరం మీ రాశి మీద గజకేసరి యోగం లభిస్తుంది. ఇది గురువల్ల ఏర్పడే శుభయోగం. ఇది మనశ్శాంతి, అభివృద్ధి, విజయం అందించగలదు. అలాగే శని మూడవ స్థానం నుండి మీరు చేపట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేయడంలో సహాయపడతాడు. కుజుడి దృష్టి కొంత గబ్బి వ్యవహారాలను మోస్తుంది. కానీ జాగ్రత్తగా ఉండటం వలన అధిగమించవచ్చు. పరిహారాలు మరియు పర్యాయమార్గాలు. ప్రతి గురువారం గురువుకు ప్రీతికరమైన వస్తువులు, పసుపు, బనానా, పసుపు రంగు వస్త్రాలు దానం చేయండి. దత్తాత్రేయ స్వామి లేదా గురు దత్త స్వామి దర్శనం చేయడం శుభప్రదం. ఓం బృహస్పతయే నమః మంత్రాన్ని నిత్యం 108 సార్లు జపించాలి. శనివారాల్లో శనిదేవునికి నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. నల్ల వస్త్రాలు దానం చేయడం శుభదాయకం. మొత్తంగా 2025 వృశ్చిక రాశి వారికి మిశ్రమంగా ప్రారంభమై బలమైన, శుభప్రదమైన రెండవ భాగాన్ని కలిగిన సంవత్సరం. గురుగ్రహం ఏడవ స్థానానికి వస్తుండటంతో సంబంధాలు, ఉద్యోగం, విద్య, ఆరోగ్యం మొదలైన అన్ని రంగాల్లో మంచి మార్పులు వస్తాయి. శనిగ్రహం మద్దతుతో మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. సరికొత్త అవకాశాలు తలుపు తడతాయి. జాగ్రత్తగా, నిబద్ధతతో ముందడుగు వేస్తే విజయం మీ సొంతం అవుతుంది.